ఎక్సైజ్ శాఖ అధికారుల తనిఖీలో భాగంగా నర్సాపూర్ శివార్లోని రుస్తుంపేట బస్టాప్ వద్ద గంజాయితో వెళ్తున్న ముగ్గురిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి 510 గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. ఎక్సైజ్ జిల్లా టాస్క్ ఫోర్స్ సీఐ రామ్రెడ్డి మెదక్ జిల్లా ఎక్సైజ్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నర్సాపూర్ పట్టణంకు చెందిన సాయి కుమార్, పురుషోత్తం, శివకుమార్లు సంగారెడ్డి నుంచి పల్సర్ బైక్ పై గంజాయి తీసుకువస్తుండగా నర్సాపూర్ శివార్లోని రుస్తుంపేట వద్ద పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమానం వచ్చి బైక్ తనిఖీ చేశారని వారి వద్ద నుంచి 510 గ్రాముల ఎండు గంజాయి లభ్యమైందని తెలిపారు. సంగారెడ్డిలో గుర్తు తెలియని వ్యక్తి దగ్గర నుంచి 20,000 ఇచ్చి కొనుగోలు చేసినట్లు చెప్పారని వారి వద్ద ఉన్న గంజాయి స్వాధీనం చేసుకుని బైక్ ను సీజ్ చేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ దాడుల్లో టాస్క్ ఫోర్స్ సిబ్బంది పాల్గొన్నారు.
ఒక వాయిస్ మాట్లాడుతారు. ఒక్క సెకండ్.
ఒక నిమిషం.
ఈ నర్సాపూర్ పరిసర ప్రాంతాలలో
చెప్పండి సార్.
ఈ నాటు గంజాయి, ఎండు గంజాయి అక్రమంగా రవాణా చేస్తూ అమ్ముతున్నారనే సమాచారంతో మా ఎక్సైజ్ సూపరింటెండెంట్ రజాక్ గారి ఆదేశాల మేరకు నర్సాపూర్లో ఈరోజు ఉదయం 8 గంటల ప్రాంతంలో రుస్తుంపూర్ గేట్ ప్రాంతంలో మేము రుస్తుంపేట్ ప్రాంతంలో మేము రూట్ వాచ్ చేస్తుండగా ఒక బైక్ పైన ముగ్గురు వ్యక్తులు ఆ చుట్టుపక్కల ఉన్న వ్యవసాయ పొలాల నుండి వస్తుంటే ఆ బండిని ఆపి తనిఖీ చేస్తే ఆ బండి సీట్ కింద భాగంలో 510 గ్రామ్స్ గాంజా లభించింది. ఇది ఎక్కడి నుంచి తెస్తున్నంటే సంగారెడ్డి నుంచి ఒక గుర్తు తెలియని వ్యక్తి ఇతనికి 500 గ్రాముల గాంజాని 20,000కి ఇస్తారని దాన్ని చిల్లరాగా అమ్మి డబ్బులు సంపాదించి ఆ 3 మెంబర్స్ డిస్ట్రిబ్యూట్ చేసుకుంటామని తెలియజేసారు. ఆ ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసి వారిపైన కేసు నమోదు చేసి తదుపరి చర్యల నిమిత్తము ఆ పల్సర్ వాహనాన్ని మరియు ఆ ముగ్గురు నిందితులను ఆ దొరికిన గాంజాయిని నర్సాపూర్ స్టేషన్కు అప్పజెప్పడం జరిగింది.
ఇలా.
ఒకని పేరు సాయి కుమార్,
ఏం సాయి కుమార్?
నెక్స్ట్ ఎర్రొల్ల పురుష,
మీది ఏ ఊరు సాయి కుమార్?
నీ పేరు శివకుమార్.
మీది ఇన్సూరెన్స్.